లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు గుణపాఠం చెప్పాలని Chennuru MLA Vivek Venkataswami అన్నారు. బీఆర్ఎస్ లో విసిగిపోయిన నాయకులు కాంగ్రెస్ లో చేరుతున్నారని తెలిపారు. తెలంగాణలో 14 ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు వెంకటస్వామి. బీజేపీ ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిందన్నారు. కేంద్రంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి వచ్చినా ప్రజలకు ఒరిగేదేమీ లేదన్నారు. కాంగ్రెస్ నాయకులకు పదవులు ఉన్నా లేకున్నా నిత్యం ప్రజల మధ్యనే ఉంటామని తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ట్యాపింగ్ కేసులో కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. సెంట్రల్ యాక్ట్ ఉంది క్లియర్గా, ఇట్లా ఫోన్ ట్యాపింగ్ చేయొద్దు, ఇది ఒక స్వేచ్ఛ, ప్రైవసీ అన్నమాట. కేవలం కేసీఆర్ కేటీఆర్ వారి ఆదేశాల ప్రకారంగా అందరు ఫోన్లు ట్యాప్ చేసి, మీకు తెలుసు నాకు కూడా నా ఫోన్ కూడా ఫుల్ ట్యాప్లో ఉండే. స్టేట్ టెర్రరిజం అంటే రాష్ట్రానికి చెందిన నాయకులు, పోలీస్ ఆఫీసర్సు నీ ఫోన్ హ్యాక్ చేస్తుందని చెప్పి ఫేస్ టైం వాళ్ళు కూడా నాకు మెసేజ్ పంపించడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుడు ఆ రోజులలో ఏదైతే చేసినారో ప్రజలు వారికి సరైన గుణపాఠం ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా ఏదైతే ఈ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిండ్రో, ఈ ఫోన్ ట్యాపింగు, అవినీతి అన్ని చోట్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ మీరే చూసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ 1,00,000 కోట్ల రూపాయలు వృధా చేసినారు. మిషన్ భగీరథలో 45,000 కోట్లు ఎక్కడ పోని ఎవ్వరొక్కరు చెప్పలేదా సార్ మేము హ్యాపీగా ఉన్నాం, మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయని చెప్పి. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ని కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. సెంట్రల్ యాక్ట్ ఉంది క్లియర్గా.